సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సార్ మీరే ఇక్కడ అమ్మ జై శ్రీమాత్రే నమః, జై కాళీమాతకి జై.
జై బోలో కాళీమాతాకి జై. ఓమ శ్రీ మాత్రే నమ. శ్రీమాత జై మాతాకి జై.
సార్ మీరే ఇక్కడ అమ్మవారిని నిలబెట్టారని విన్నాము, మీ గురించి ఏమైనా చెప్పండి సార్.
అమ్మ, మా నాయన నిలబెట్టిండు బొల్లు పెంటయ్య ప్రతిష్టాపన మా నాయన బొల్లు పెంటయ్య చేసిండు. నేను కమ్సకం నేను కమ్సకం ఏంటంటే ఈ అన్నదాన కార్యక్రమం ఒక తొమ్మిది ఏళ్ళ అర్థం నుంచి నేను చేస్తున్నాను. అప్పుడు కొద్దిగా పబ్లిక్ తక్కువ ఉంటుండే. ఇప్పుడు పబ్లిక్లకి ఏంటంటే వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి చెప్పుకుంటా చేసుకుంటా చెప్పుకుంటా చేసుకుంటా ఇప్పటికి మాత్రం ఈ రకంగా ఉందమ్మా. మీరు మీరు కూడా వచ్చి మినిమం ఒక రెండు మూడు గంటలు కావచ్చు మీరు చూస్తున్నారు, భక్తులను చూస్తున్నారు, ఎట్లా క్రౌడ్ పెరుగుతుంది ఏం కథ అనేది మీకు కూడా తెలుసమ్మా. ఇంకోటి ఏంటంటే మేము ఆలోచించేది ఒకటి ఏంటంటే ప్రతి అమాస రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అయితే మేము ఇంకోటి ఏంటంటే మేము రైల్వే వాళ్ళని కూడా మేము కొద్దిగా ల్యాండ్ లీజుకు తీసుకోవాలనే ఆలోచనలు ఉన్నాం. వాళ్ళు కూడా కొద్దిగా ఇచ్చే ఛాన్సెస్లు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లేడీస్కు కొద్దిగా ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బంది ఏంటంటే వాష్రూమ్లు అవి లేవు కాబట్టి దాని గురించి రైల్వే వాళ్ళని కోరుకుంటున్నాము.
సార్ మీరు ఇక్కడ అమ్మవారిని నిలబెట్టే ప్రయాసంలో మీరు ఏమైనా ఎదుర్కొన్నారా సమస్యలు అలాంటివి?
సమస్యలు అంటే బాగా ఎదుర్కొన్నామమ్మా. ఎందుకంటే ఇది ముస్లిమ్స్ ఏరియా మెయిన్. ఇంతకుముందు అయితే గొడవలు అవుతుండే, ఇప్పుడైతే ఇప్పుడు క్రౌడ్ ఎప్పుడైతే పెరిగిందో ముస్లిమ్స్ కూడా మాకు సహకరిస్తారు. వేరే సైట్ ఎక్కడైనా ముస్లిమ్స్కు ఎందుకు గొడవలు జరుగుతుండొచ్చు, కానీ మా చుట్టుపక్కల ఉన్నవారు ముస్లిమ్స్ కూడా ఏదైనా బండ్లు అవి ఇవి ఉన్న పార్కింగ్ ఉన్నాక వాళ్ళు కూడా వచ్చి చేస్తుంటారు, అడ్జస్ట్మెంట్ అవుతారు, వాళ్ళు కూడా రూట్ క్లియర్ చేస్తుంటారు.
అడ్జస్ట్ అవుతున్నారు, క్లియర్ చేస్తున్నారు. ఇంకా ఏం కోరుకుంటున్నారు సార్ మీరు ఇక్కడ?
మేము కోరుకున్నది ఒకటే అమ్మ, మేము వచ్చే భక్తులకు మేము సౌకర్యాలు అందించాలని కోరుకుంటున్నాము. ఇది ఏంటంటే ల్యాండ్ చాలా చిన్నగా ఉంది. మీ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళని మేము కోరుకునేది ఒకటే, మాకు రైల్వే ల్యాండ్ ఏదైతే ముందరికి ల్యాండ్ ఉంది అది కొద్దిగా లీజుకి ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అలాగే మాకేంటంటే ఇప్పుడు చెత్తినాక, శంషేర్గంజ్ ప్లస్ ఇంకోటి ఇప్పుడు చంద్రాయనగుట్ట ఫలక్నుమా అనేది అదైపోయింది. మాకు ఇంత ముందు కూడా పోలీస్ వాళ్ళు చెత్తినాక వాళ్ళు వస్తుండే, ఇప్పుడు మాకు చంద్రాయనగుట్ట వచ్చింది, పోలీస్ వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. దాంతో పాటు ఏంటంటే జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు అమ్మా.
ఎప్పటి నుంచి మీకు మీకు అందరూ అనుకూలంగా మారారు?
వీళ్ళు అనుకూలంగా మారిరంటే ఇప్పుడు అమ్మవారికి ఇప్పుడు అమ్మవారి దగ్గరికి లేలేదన్నా కానీ ఏసీపీలు వస్తారు, ఏసీపీ కుటుంబాలు వస్తారు, జిల్లా కలెక్టర్ వచ్చింది, ప్లస్ జిహెచ్ఎంసీ వాళ్ళు మేయర్ కూడా ఒకసారి వచ్చిపోయింది. ఇంతకుముందు ఎంపీగా ఎవరైతే చేసిందో అప్పుడు ఆమెకు టికెట్ రానప్పుడు లలిత ఏం పేరు, మాధవిలత, ఆమె కూడా రెండు సార్లు వచ్చి ఇక్కడ దర్శనం, మొన్న ఎంపీగా పోటీ చేసిన ఆమె మాధవిలత,
మన వచ్చి- అవును. విరించి హాస్పిటల్ అధినేత.
ఆమె ఈడికి వచ్చిన తర్వాతనే ఆమెకు టికెట్ దొరికింది.
మ్మ్.
ఈ అమ్మ కూడా ఏంటంటే అప్పుడప్పుడు వచ్చిపోతుంటది. ఇంకోటి ఏంటంటే హైకోర్టు జడ్జి కూడా వచ్చిర్రు ఇక్కడికి, హైకోర్టు జడ్జి కూడా వచ్చిర్రు, ఆమె కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తుంటది.
మ్మ్.
మాకు ఏంటంటే ఇంతకుముందు సర్వే సత్యనారాయణ కూడా వచ్చిండు, విఐపీలు చాలా మంది వస్తారు.
మ్మ్.
ఇంకా సినీ ఫీల్డ్ అంటే పూరి జగన్నాథ్ కొడుకు కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తుంటాడు.
మ్మ్.
ప్లస్ ఇంకోటి గబ్బర్ సింగ్ లాల్ ఏదైతే టీం ఉందో ఆ టీం మొత్తం వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకుంటుంటది.
మ్మ్.
మాకైతే వాళ్ళు వస్తురు చేస్తురు, మంచిగా ఉందమ్మా, వాళ్ళకి మంచి అవుతుంది కాబట్టి ఇంత పబ్లిక్ వస్తుంది.
మొట్టమొదటిగా అమ్మవారుని మిమ్మల్ని ఎలా స- సంప్రదించారు? అమ్మవారు మీకు ఎలా కనెక్ట్ అయ్యారు? మీకు ఎలా అర్థమైంది?
ఒక్కటమ్మా, అసలు ఫస్ట్ ఏంటంటే ఈ వ్యవసాయ భూములు, వ్యవసాయ భూములల్లో ఏంటంటే మనము బోనాలు అయిన తర్వాత చెట్లలోకి వెళ్తాం, శ్రావణ మాసంలో చెట్లలోకి వెళ్తాం.
మ్మ్. మ్మ్.
అప్పుడు ఏంటంటే ఈ వ్యవసాయ భూములలో ఏంటంటే మామూలుగా నాలుగు రాళ్ళు నిలబెట్టి దీపం ఉంటే ఉంటుండే, లేకుంటే లేకపోతుండే. మా నాయనమ్మ ఇక్కడ ఇక్కడ నుంచి వస్తుండే. ఇక్కడ మాకేందంటే మాకు ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, ఇట్లకెళ్ళి వస్తూ ఇక్కడ జారిపడ్డది. జారిపడే వరకు చూసే వరకు ఒక మెరుపు మాగా మెరుపు వచ్చింది. మెరుపు వచ్చిన తర్వాత మా నాయనకు మూడు సార్లు కళలు వచ్చినాయి ఇదే ప్రాంతంలో ఇదే ప్రాంతంలో ఇదంతా లేకుండే, ఆ గోడ లేకుండా ఏం లేకుండా గుళ్ళు కూడా ఏం లేకుండా ఉండే.
ఇదే ప్రాంతంలో మ్మ్.
అప్పుడు మా నాయనకు కూడా మూడు సార్లు కళలు వస్తే కూడా మా నాయన అంతా పట్టించుకోలేదు.
మ్మ్. కలలో ఏమని చెప్పారు?
పట్టించుకోక ఏ కళలో అంటే అరే నాకు ఈడ ఉన్నాను రా, నేను ఈడ ఉన్నాను, నా గుడి కట్టు అని చెప్తే ఆయన పట్టించుకోలే. ఏదో కళ అది అర్థం కాలేదు.
అంటే అర్థం అర్థం అవ్వలేదు.
అట్లా మూడు సార్లు వచ్చిన తర్వాత ఏమిరా చెప్తుంటే అర్థం చేసుకుంటావా ఏంది ఏం సంగతి అని ఆయన మీద కొద్దిగా కోపం కావడము. కోపం అయిన తర్వాత అమ్మ నీకు దండం పెడుతున్నా, నాకు ఎంత అవుతుందో, నేను ఇంతవరకు అయితే ఏదైతే గుడి ఉందో ఇంతవరకు కడతానని ఫస్ట్ కట్టమైసమ్మ గుడి కట్టిండు. ముప్పై ఐదేళ్ళ నలభై నలభై ఏళ్ళు ప్రాంతంలో ఎల్లమ్మ గుడి,
అంటే పొలిమేర దేవత.
పొలిమేరి దేవత ఎల్లమ్మ గుడి కట్టిండు. ఎల్లమ్మ గుడి ప్లస్ సేమ్ మైసిగండిలు ఎట్లయితే ఉందో అదే విగ్రహం ప్రతిష్టాపన మైసిగండిలు అయితే ఎవరైతే ప్రతిష్టాపన చేసిండో అతనితోనే ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఏంటంటే బోనాల ముందు కొద్దిగా ధ్వంసం చేసిర్రు దాన్ని. ధ్వంసం అంటే కొద్దిగా చెయ్యి అండ్ ఇరగొట్టడము, ప్లస్ అమ్మవారిది కొద్దిగా చెయ్యి అది కలర్ చల్లడం.
అమ్మవారిది
ఆ మూమెంట్లో ఏంటంటే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ఎవరైతే చుట్టుపక్కల ఏదైతే ఉన్నారో మా బస్సు వాళ్ళు కానీ చుట్టుపక్కల బస్సు వాళ్ళు అందరూ వచ్చి ట్రైన్లు ఆపడము, బస్సులు ఆపడం, అది ఇది ఆపడము జరిగింది. అప్పుడు మీడియా అంటే కూడా పెద్ద మీడియా ఏం లేకుండా ఉండే ఆ మూమెంట్లో మీడియా లేకుండే.
యాక్టివ్గా లేదు.
ఆ మూమెంట్లో ఏంటంటే కమిషనరు వాళ్ళంతా వచ్చి ఏసీపీ వాళ్ళు వచ్చి అయ్యా మీరు లొల్లి పెట్టకండి, ఎందుకంటే వారం రోజులైతే బోనాలు ఉన్నాయి అని ఇది మినిమం ఒక ముప్పై ఏళ్ళు ప్రాంతానికి వస్తుంది.
ఎన్నేళ్ళు సార్ ఇప్పటికి?
ముప్పై ఏళ్ళ క్రితం ఇది జరిగిన తర్వాత అది ఏమైందంటే స్లాబ్ వేపిస్తామన్నారు. ఇదేంటంటే అమ్మవారికి స్లాబ్ ఉండదు. మేము ఇంతవరకు కూడా షెడ్ వేయించినా కానీ అమ్మవారి మీద షెడ్డు లేదు. మూడు గుళ్ళు ఓపెనే, ఓపెన్ ఉండాలని వాళ్ళు స్లాబ్ వేపిస్తున్నా కానీ ఇటుకే ఉసుకే అన్ని తెచ్చినా కానీ అమ్మ వేయించుకోలేదు.
అంటే ఓపెన్ ఉండాలని
దాని తర్వాత అట్లనే ఉండిపోయింది. ఈ విగ్రహాన్ని మాత్రం ఆళ్లగడ్డకి వెళ్ళి తీసుకొచ్చినాం. ఇప్పుడు ఉన్న అమ్మవారి కాళికామాత గుడిని విగ్రహాన్ని కాళిక ఆళ్లగడ్డకి వెళ్ళి తీసుకొచ్చి ఆళ్లగడ్డ కర్నూలు అతల కర్నూలు అతల ఆళ్లగడ్డకి వెళ్ళి తీసుకొని వచ్చినాం.
ఆళ్ళగడ్డ, ఆర్నూలు, కర్నూలు,
తీసుకొని వచ్చి అప్పుడు నా చేయి మీద ప్రతిష్టాపన జరిగింది. బొల్లు జగన్ పేరు, బొల్లు జగన్ చేయి మీద ప్రతిష్టాపన జరిగింది.
అల్లూరు జగన్.
బొల్లు జగన్, నా పేరు బొల్లు జగన్. అప్పుడు నా చేయి మీద ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుంచి కూడా ఆడతా అడప తడప పబ్లిక్ రావడం చేయడం అది ఇది అవుతుంది. మీ నేనైతే కంటిన్యూగా ఇది పట్టించుకొని ఒక తొమ్మిదేళ్ల నడదం నుంచి నేను పట్టించుకొని కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంత క్రౌడ్ వచ్చేసింది.
సార్, మీరు అమ్మవారి ప్రతిష్టాపన జరిగిన తర్వాత ప్రధానంగా మీరు చూసిన అద్భుతాన్ని నేను చెప్పగలరా?
అద్భుతాలు అంటే అమ్మ, నేను అమ్మవారిని ప్రతిష్టాపన చేసినప్పుడు కూడా నేను అంటే గుడి విషయంలో కాదు, నా బిజినెస్ జిహెచ్ఎంసీ కాంట్రాక్టు జిహెచ్ఎంసీ వర్కులు నడుస్తుండే. ఆ మూమెంట్ కాంట్రాక్టర్ని.
అంటే మీరు జిహెచ్ఎంసీ కాంట్రాక్టరా?
అప్పుడు నాకేందంటే వాళ్ళు ఒక యాభై టెండర్లు వేసినా నేను ఒక్క టెండర్ వేసినా నాకు వెళ్తుండే. వాళ్ళు యాభై వేసినా సరే నేను ఒక్కటి వేసినా నాకు వెళ్తుండే.
అమ్మ అనుగ్రహం
అట్లా అమ్మవారు నాకు డెవలప్మెంట్ చేసింది. చేసిన తర్వాత ఏంటంటే నేను మళ్ళా ఈమని మర్చిపోయినా,
పనిలో పడి
పనిలో పడి ఈమెను మర్చిపోయినా. మర్చిపోయిన తర్వాత నా కాంట్రాక్ట్లు కట్ అయిపోయినాయి. కాంట్రాక్ట్లు కట్ అయిపోయినాయి. కట్ అయిపోయినాక ఏంది ఇది, ఏం సంగతి అది ఇది అని నేను అనుకునే ప్రాంతం నాకు ఒక గురువు కలిసి, బాబు నువ్వు వీడేందంటే అమ్మవారిని ప్రతిష్టాపన చే ఇప్పుడు పేరు చెప్పలేము, ఆయన కొద్దిగా దూరం ఉంటాడు.
ఆ గురువు గారు ఎవరు చెప్పగలరు?
అయితే ఆ గురువు ఏం చెప్పిండు, ఇక్కడ ఏంటంటే ఇక్కడ అమ్మవారిని ప్రతిష్టాపన చేసిర్రు మీరు, ఆమెకు ధూపం నైవేద్యం అది ఇది ఉండాలి కదా, ఆకలి ధూపలి అని ఉండాలి కదా అని అన్నప్పటి నుంచి నేను తొమ్మిదేళ్ళ నడదం నుంచి చేస్తున్నా. ఇప్పుడు మాత్రం నా కాంట్రాక్ట్ పనులు నడుస్తున్నాయి. నేను ఒక మూడేళ్ళు అయితే చాలా కష్టపడ్డా. నేను ఉన్న ఆస్తి కూడా అమ్ముకున్నా. ఉన్న ఆస్తి అంటే నాకు ప్లాట్లు అవి ఉండే, వర్కులు లేక అవి లేక అప్పుల మీద అప్పులు అవి వాడుకున్నా. దాని తర్వాత ఆయన నాకు ఏదైతే గురువు చెప్పిండో దాని తర్వాత ఏదైతే నేను స్టార్ట్ చేసినానో ఇప్పటికీ నాకు కాంట్రాక్ట్లు నడుస్తున్నాయి. అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మినిమం ఒక యాభై కిలోల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు రెండు క్వింటల్న్నర రెండు క్వింటల్న్నర అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇంతకుముందు అంటే ఎవరు దాతలు ఇవ్వకపోతుండే, ఈ మధ్యన ఏంటంటే దాతలు ముందుకు వచ్చి చేసిస్తారు. ఏంటంటే ఎవరైతే వచ్చిన వాళ్ళకు ఈ షెడ్డు కానీ అది కానీ ప్రతి ఒక్కటి దాతలు ఇచ్చిన దాంతోనే చేపిస్తున్నాను. అమ్మవారికి ఒక్క రూపాయి గల్లల పడ్డా అది అమ్మవారికే ఖర్చు పెడతాం మేము.
సార్, ఇప్పుడు కొంతమంది ఎలా అంటే విపరీతమైన కష్టాలు అంతవరకు బాగానే ఉంటారు, తెలియకుండానే వాళ్ళకి తెలియకుండానే మెల్లమెల్లగా కష్టాల్లో పడిపోతూ ఉంటారు. ఉన్న ఆస్తులు కోల్పోతారు, ఆ ఉన్న బంధాలు బంధుత్వాలు అన్ని కోల్పోతారు, అనారోగ్యాలు పాలవుతారు. సో వీళ్ళకి మీరేమి ఆ, అంటే పరిష్కారం చెప్పగలుగుతారా?
ఒక్కటమ్మా, అమ్మవారిని నమ్ముకున్న తర్వాత డెవలప్ అయిన తర్వాత అమ్మవారిని మర్చితే ఏమ్రా ఎందుకు మర్చిపోయినావు అనేది ఇట్లా కొట్టి మాత్రం చూపిస్తుంది. కొద్దిగా లాస్ చేసిన వాళ్ళ పనులు పెండింగ్ ఉన్నా ఏమున్నా కానీ అమ్మవారిని మళ్ళీ నమ్ముకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే పొడగొట్టుకుంటే అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సంపాదించగలుగుతుంది. అది పేరు కానీ డబ్బు కానీ ఏది కానీ ప్రతి ఒక్కటి.
ముఖ్యంగా ప్రధానంగా ఎలాంటి సమస్యలు పరిష్కారం అయినాయని ఎక్కువ శాతం
ఇక్కడ ఒక్కటమ్మా, ప్రతి విషయంలో పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి కావడము, పెళ్లి అయిన వాళ్ళకు పిల్లలు ఒక ఏడెనిమిది ఐదు పదేళ్ళు అయిన తర్వాత కూడా పిల్లలు కాకపోయినా కానీ అమ్మవారి దగ్గరికి వచ్చి ముడుపు కొట్టి, ఇంకోటి ఏంటంటే నరదృష్టి అనేది ఒకటి ఉంటుంది. మనం పోతుంటే యాక్సిడెంట్లు అవి ఇవి జరుగుతుంటాయి. ఆ యాక్సిడెంట్లు జరగకుండా అమ్మవారు మాత్రం కాపాడుతుంటది. బై ఛాన్స్ అదృష్టం ఉన్నప్పుడు ఎవరికో ఇంత దెబ్బ జరుగుతుంది. ఆ దెబ్బ పెద్దగా జరగకుండా చిన్నగా చిన్నగా జరిగేటట్టు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది.
చిన్నగా వ్యాపారము, పెళ్లి, సంతానము,
వ్యాపారం, పెళ్లి కానీ నరదృష్టి కానీ ఎటువంటి సమస్యలు ఉండని, కోర్టు సమస్యలు,
నరదృష్టి, కోర్టు కేసులు,
ఇప్పుడే ఇప్పుడు ఏంటంటే గుడి మొత్తం ఇంత ఉందంటే వీళ్ళిద్దరు మొత్తం ఏమున్నా మెయింటెనెన్స్ అంతా.
కోర్టు సమ కోర్టు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం కోర్టు సమస్యలు ఉన్నా కోర్టు సమస్యలు ఉన్నా తీరిపోతాయి. ఇంకో భార్యాభర్తలు కూడా ఏంటంటే పెళ్ళైన తర్వాత విడాకులు కావాలనుకున్నా కానీ అసుంటోళ్ళు కూడా జంటలు కలిసిన వాళ్ళు ఉన్నాయి. వాళ్ళు మళ్ళీ పిల్లలు ఎత్తుకొని వచ్చి ఈడ అమ్మవారి దర్శనం చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి.
పెద్ద పెద్ద భయంకర వ్యాధులు, అనారోగ్యాలకి అమ్మవారిని ఎలా కొలవాలంటారు?
ఒకటమ్మా, ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక ఆరు మంది శివసత్తులు ఉంటారు. ఆరు మంది శివసత్తులు ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాత్రం ఇప్పుడు వేరే రోజులలో వస్తే వాళ్ళకి సమస్య ఏముంది ఏం కథ, వాళ్ళకి అమ్మవారికి ఏదైతే మాకు దృష్టికి వస్తుందో అమ్మ గిట్లా చేయరు అని చెప్తే వాళ్ళకి నూటికి నూరు శాతం నేను ఆ చెప్తాం, ఆ పరిష్కారం చెప్తాం.
అంటే చెప్తే సమస్యలు చెప్పేస్తారు, పరిష్కారం
ఆ పరిష్కారం ప్రకారంగా అమ్మవారికి చేస్తే నూటికి నూరు శాతం సక్సెస్ అయిపోతుంది.
కానీ వినడానికి కూడా చాలా అద్భుతంగా ఉంది కదా. అంటే ఇక్కడ మాకు నుంచున్న ఇంతసేపు నుంచున్నా కూడా అలసట లేదు, అలసట లేదు, లేకపోతే ఆతృత లేదు.
అవునమ్మా,
చాలా మనసు ఆ మనసు మైండ్ చాలా ప్రశాంతంగా ఉంది.
అవునమ్మా, అవునమ్మా. నీ నేను అనేది అదే. మీరు వచ్చి కమ్సే కమ్ ఒక మూడు గంటలు అయింది, తమరే చెప్తురు నాకు అలసట లేదు, నీళ్ళు తాగాలనే లేదు, ఏదో కాళ్ళు గుంజినా అవి లేదు అంటే ఈడ ఉన్న ప్రత్యేకత అదే. ఎక్కడెక్కడికెళ్ళో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ మొన్న ఢిల్లీకి వెళ్ళి కూడా వచ్చిర్రు, ఢిల్లీ నుంచి కూడా వచ్చిర్రు, కేరళ నుంచి కూడా వచ్చిర్రు.
ఢిల్లీ నుంచి కూడా
కేరళ నుంచి కూడా వచ్చారు. ఏంటంటే వాళ్ళకి ఇక్కడ వచ్చిన తర్వాత ఎన్ని టెన్షన్లను ఉండని, ఈడికి వచ్చిన తర్వాత గంట సేపు కానీ రెండు గంటలు కానీ వాళ్ళకి ప్రశాంతత దొరుకుతుంది. ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకుంటే మళ్ళీ ఎప్పుడు పోవాలనే ఆలోచన మాత్రం నూటికి నూరు శాతం ఉంటుంది.
కానీ మరి ఇంత బయట దేశాలు, బయట ఊర్ల నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి మీరు అన్ని ఎలా అరేంజ్ చేయగలుగుతున్నారు మరి వాళ్ళకి?
ఇప్పుడు వాళ్ళకు ఇంకోటి ఏంటంటే వాళ్ళు దూరంకెళ్ళి వచ్చినా వాళ్ళకి ఏంటంటే కొద్దిగా తొందరగా దర్శనం చేపించడం కానీ, మేము ఇంకో ఇంకోటి ఏంటంటే వికలాంగులకు కానీ గర్భస్త్రీలకు కానీ మేము ప్రత్యేక ఒక లైన్ పెట్టినాం. వాళ్ళకు గర్భస్త్రీలు కానీ చంటి పిల్లలు ఎత్తుకొని వచ్చిన వాళ్ళకి కానీ వాళ్ళకు సపరేట్ లైన్ వదిలేసినాము. ఆ లైన్ ప్రకారంగా పంపిస్తాము.
సార్ కమిటీ ఎంతమంది ఉన్నారు సార్?
కమిటీ అమ్మ ఇప్పుడు లేదు లేదంటే మా కమిటీ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాలంటీర్స్ ఇప్పుడు లేదన్నా కానీ ఒక అరవై మంది వాలంటీర్స్ ఉంటారు, వాళ్ళు స్వచ్ఛంగా వచ్చి చేస్తారు. అయితే వా వాలంటీర్స్ అని కూడా మీ కమిటీలకు తీసుకోవాలని ఆలోచన ఉంది. అది ఇక నెల పడుతుందా, రెండు నెలలు పడుతుందా, మూడు నెలలు పడుతుందా తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళని కూడా కమిటీలకు తీసుకోవాలని ఆలోచన ఉంది.
సార్ మరి ఇక్కడ అన్ని ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చులు ఎలా భరిస్తున్నారు మరి?
ఖర్చులమ్మా ఇంతకుముందు అయితే నేను చెప్పినాను కదా, నేను నా పే మీద ఉన్న వస్తువు అమ్ముకున్నా ఉండే. నా పే మీద ఏదైతే బంగారం ఉన్నా ఏమున్నా వచ్చింది, స్టార్టింగ్లో వచ్చింది, చేసింది.
అంటే అలాంటి పరిస్థితి కూడా వచ్చింది మీకు
ఇప్పుడు ఏంటంటే నాకు ఏంటంటే నాకు పనులు లేక ప్లస్ అమ్మవారికి చేయాలంటే మినిమము ఒక నలభై ఐదు నుంచి నలభై యాభై వేల దాకా ఖర్చు వస్తుంది ప్రతి నెల.
నెల నెల.
ప్రతి నెల యాభై వేల దాకా ఖర్చు వస్తుంది. మళ్ళీ ప్రతిరోజు ధూప నైవేద్యానికి కూడా మినిమం పదిహేను భారీగా చేస్తాం, భారీగా చేస్తాము.
అదే అభిషేకం కూడా చాలా భారీగా చేస్తారని మరి ఆ ఖర్చులు అవన్నీ
మినిమం ఒక డైలీ లేదన్నా ఒక నాలుగైదు వేలు ఖర్చు అది ఉంటుంది. ఆదివారం రోజు లేదన్నా ఒక పన్నెండు వేల దాకా ఖర్చు వస్తుంది. ఖాళీ అభిషేకానికే అభిషేకానికే పన్నెండు వేలు వస్తుంది. అయితే మేము మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మా పైసా కానీ ఇప్పుడు గుళ్ళో ఎవరైతే దాతలు ఉన్నారో ఇప్పుడు వస్తున్నారు దాతలు, ఎందుకంటే వాళ్ళకి మంచి అవుతుంది. అయ్యా నేను నాకు దోషింది ఒక నూట ఒకటి ఇస్తా, లేకుంటే ఐదు వందలు ఒకటి ఇస్తా, వెయ్యి రూపాయలు ఇస్తా అని అట్లా దాతలు సమర్పిస్తున్నారు.
సమర్పించుకుంటున్నారు
దానివల్ల ఇప్పుడు నడుస్తుందమ్మా.
సార్ మీరు ఇంత బాధ్యత తీసుకున్నారు కదా, జనరల్గా అయితే మాకు తెలిసినంత వరకు ఇంట్లో ఇంట్లో మా మాకు ఇళ్లలో ఉన్న చిన్న దేవుణ్ణి పూజించడానికి ఒకరోజు కుదురుతుంది, కుదరకపోవచ్చు, లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు మేము పూజించలేము.
అవునమ్మా.
కానీ అలాంటి ఇప్పుడున్న స్థితిలో మీరు ఈ అమ్మవారిని బాధ్యత మీద తీసుకున్నారు కదా, మీరు అంటే ఈ బాధ్యతను ఎలా మోయగలుగుతున్నారు?
ఒకటమ్మా, నేను స్టార్టింగ్లో బాధ్యత తీసుకున్నా కానీ ఇప్పుడు నేను బాధ్యత కాదు, అమ్మవారు నా చేతితో చేపించుకోవాలని ఆమె ఆకృతిని చేపించుకుంటుంది. కానీ నాకు మాత్రం అలసట అనేది లేదు. మేము ఏంటంటే మీరు పొద్దున్న నుంచి పొద్దుమికి దాకా నిలబడతాము, ఓసారి నీళ్ళు దాకా కూడా ఉంటాము. నేను ఆదివారం ప్రతి ఆదివారం కూడా నేను ఉపాసమే ఉంటాను. అది ఏంటంటే నాకు అమ్మవారు అట్లా నాకు ఆశీర్వాదం ఇచ్చింది కాబట్టి నేను చేయగలుగుతాను.
అనుగ్రహం.
ఆమె కృప లేనిది అయితే మాత్రం నేను చేయలేను. ఆమె కృప నా మీద ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. ఇప్పుడు నేను మా నాయన చేసిండు, దాని తర్వాత నేను చేసిన ఒక మూడేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత మా నాయన చనిపోయిందమ్మా, నాయనమ్మ చనిపోయింది.
నాన్నగారు ఉన్నారు సార్ ఇప్పుడు నా నాయనమ్మ
నాయన అమ్మ ఉంది, అమ్మ ఉంది.
అంటే మీరు మెరుపు కనిపించింది కదా, ఎవరు?
మా నాయనమ్మ మా నాయనమ్మ మా నాయనమ్మ చనిపోయిండు, మా నాయన చనిపోయిండు.
నాయనమ్మ కదా,
ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు ప్రధాన అర్చకం ఉండేది, అభిషేకం చేసేది, అమ్మవారిని అలంకరించేది మా కొడుకు బొల్లు పవన్, మా అబ్బాయి అలంకరిస్తాడు.
పవన్ జీ.
అట్లా
అన్ని అన్ని అమ్మ చేతుల మీదనే చేస్తుంది.
అమ్మ చేతి నుంచి అమ్మ, నేను చెప్పినా కదా ఇంతకుముందు ఎంతో లాస్ అయినా అమ్మని జర దూరం చేసుకొని ఎంతో ఉండే నా దగ్గర ఆస్తి.
అమ్మని ప్రతిష్ఠించినప్పుడు మీరు ఎంత ఏ వయసులో ఉన్నారు
నా వయసు అప్పుడు లేదు అన్నా కానీ ఒక పంతొమ్మిది పంతొమ్మిది ఏళ్ళు ఉంటాయమ్మా, పంతొమ్మిది ఇరవై ఏళ్ళు ఉంటాయి.
అందాజుగా చెప్పండి? టీనేజ్లో.
నా తర్వాత మా అబ్బాయికి దొరికింది. మా అబ్బాయి కూడా చూడండి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అట్లనే నిలబడి ఉంటాడు. అభిషేకం స్టార్ట్ అయిందంటే రాత్రి తొమ్మిది గంటల వరకు అదే రకంగా నిలబడతాడు, అదే రకంగా సేవ చేస్తాడు అమ్మ.
పవన్ జీ ఎన్ని సంవత్సరాల నుంచి టేకప్?
ఆయన మూడేళ్ల నుంచి కంటిన్యూ చేస్తాడు, అంతకుముందు నేను చేస్తుంటాను.
అప్పటి అప్పటి వరకు మీరు చేశారు.
అదే ఇంకోటి ఏంటంటే తన కొడుకు నేను నాకేదైతే గురువు నాకు బోధించిండో నేను నా కొడుకు బోధించొద్దు, ఆయన కూడా గురువు దగ్గర పంపించడము ప్రతి నెల కానీ రెండు నెలలకు కానీ ఆయన కూడా గురువు దగ్గర ఉండి కొన్ని రోజులు ఉండి ఏదైతే అమ్మవారికి ఏదైతే ఉంటుందో ఏ రకంగా జపం చేయాలని గురుబోధన ఉంది, గురుబోధన ఉంది నాకుంది, మా అబ్బాయికి కూడా గురుబోధన ఉంది, గురుబోధన.
సో మీ కుటుంబానికి గురుబోధ ఉంది. సో ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుందండి? ఇంత ఇంత జర్నీ చేశారు కదా మీరు అమ్మవారితో.
నాకైతే సం నాకైతే సంతోషం ఉందమ్మా. నేను బై ఛాన్స్ ఒక్కరోజు రెండు రోజులు నేను దానంలో కూర్చోకపోతే అమ్మవారు మాత్రం నూటికి నూరు శాతం కళలు వస్తుంది. ఒక్క రెండు రోజులు గిట్ట నేను బై ఛాన్స్ ఎక్కడైనా బయటకు పోయి నేను అమ్మవారి దానంలో కూర్చోకపోతే మళ్ళీ తెల్లారి మాత్రం కంపల్సరీ ఆ నైట్ మొత్తం ఏదో సూచించేస్తుంది మాకు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
సో మీరు ధ్యానం చేస్తారా? ఎప్పటి నుంచి అలవాటు ఉంది?
నాకు తొమ్మిదేళ్ల నుంచి అలవాటు ఉంది.
అంటే మీకు ఎలా ఎవరు నేర్పించారు? అంటే ఎలా మీకు ఫస్ట్ గురుబోధ ద్వారానే?
గురువు అని చెప్పినాను కదా, గురు బోధన వల్లనే నేను ఆ ధ్యానం చేస్తూ నాకు ఇంకా ఇప్పటికీ ముగ్గురు గురువులు ఉన్నారు. ఏంటంటే ఒక్క గురువు పేరు చెప్తే బాగుండదు కాబట్టి నాకు ముగ్గురు గురువులు ఉన్నారు. ఆ ముగ్గురు గురువుల ద్వారానే నేను అమ్మవారికి ఏదైతే కావాలో అది మాత్రం నేను తీసుకుంటాను, వాళ్ళ దాన్ని మండలం చేస్తాను ఆత్మశక్తి పెంచుకోవడానికి.
అంటే మీరు ఆత్మశక్తి పెంచుకోవడానికి ధ్యానం మీకు ఉపయోగపడింది.
ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా వీక్ అయి వస్తారమ్మా, వీక్ అయ్యి ఎట్లా అంటే జర మూడు తోవలు దాటిన దగ్గర లేకుంటే వాళ్ళకి ఆర్థిక ఇబ్బంది అవి వీళ్ళు ఉంటాయి కాబట్టి వాళ్ళకి వచ్చినప్పుడు ఏంటంటే ఇంత మన నిమ్మకాయ మన చేతితో ఇయ్యడము, అమ్మవారిని తలుచుకొని ఇయ్యడం వల్ల వాళ్ళకి ఏంటంటే రెండు రోజులలో సెట్ అయిపోతారు. ఇంకోటి ఏంటంటే నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు, ఐసీలో ఉన్న వాళ్ళు కూడా డైరెక్ట్ వీటికి తీసుకొస్తే బాగుపడ్డది ఉన్నది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇంకోటి ఏముంటుందంటే కొంతమంది హాస్పిటల్లో ఏమి వెళ్ళదు, హాస్పిటల్లో ఏమి వెళ్ళదు, ఏ చూపించినా నీళ్ళు ఉంటుంది. కానీ అమ్మవారి దగ్గరికి వస్తే అమ్మవారి దగ్గర అమ్మవారి శక్తితో మేము ఏం చేయాలో అది చేసిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మీరు
నేనమ్మ రెండు గంటలన్నర ప్రతిరోజు.
ప్రతిరోజు? ఏ టైంలో చేస్తారు?
నేను సిక్స్ సిక్స్కి స్టార్ట్ చేస్తామ్మా, మార్నింగ్ సిక్స్ నుంచి నైన్ వరకు చేస్తాను.
మార్నింగ్ చేస్తారు.
సో ఆత్మశక్తి ఇంకా మీకు బాగా పెరుగు పెరుగుతుంది.
చేస్తాం పెంచుకోవడానికి పెంచుకోవడానికి ఎందుకంటే మనం సాధన చేస్తేనే అమ్మవారికి మనకు అది ఉంటుంది. ఏదో నేర్చుకున్నాం కదా అని ఉట్టిగా ఉంటే కాదు, సాధన చేయాలి. సాధన చేస్తుంటే ఇప్పుడు ఒక చెరువు కానీ బావి కానీ ఉందమ్మా, మనం డైలీ ఈత కొడుతుంటేనే మనకు పెరుగుతుంటుంది ఉంటుంది.
ప్రాక్టీస్ అవుతుంది, సాధన
సాధన చేస్తుంటేనే అవుతుంది. అది మనం సాధన చేయకపోతే కాదు కదా. అది మనం ఎంత సాధన చేస్తే మన నాలుగంత పవర్ఫుల్ అయిపోతుంది, ఫిగ్యూర్ అవుతుంటుంది.
ప్యూర్ అవుతుంది, స్వచ్ఛత. మీరు ఇంకెవరికైనా నేర్పించారా సార్?
అమ్మా నేను ఇంతవరకు అయితే ఎవరికి నేర్పించలేదమ్మా.
సాధ సాధన చేయడం ఎవరికైనా నేర్పించారా?
మా అబ్బాయి కూడా నేర్పించలేదు. మా అబ్బాయిని ఒక గురువు దగ్గరికి పంపించాను, ఆయన కూడా గురువు బోధన తీసుకుంటుంటాడు.
సో ఈ వాలంటీర్ల సహకారం మీకు ఎలా అనిపిస్తుంది?
గురువు వాలంటీర్ సహకారం అంటే నూటికి నూరు శాతము అమ్మవారే వాళ్ళని పిలిపించి వా అమ్మవారి సేవలో మేము ఉండాలని వాళ్ళంతా స్వచ్ఛందంగా
సో అందరూ కూడా చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు అసలు.
స్వచ్ఛందంగా వస్తారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఇంత సాధన ఇంత ఈడ ఉన్నా కానీ మేము వాళ్ళకి ఖాళీ వాటరు, మధ్యాహ్నం లంచ్ తప్ప ఇంకేమి ఇయ్యం వాళ్ళకి. వాళ్ళు స్వచ్ఛందంగా వస్తారు. గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఉన్నారు,
చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్ తో చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు.
ఉంటారమ్మా ఉంటారమ్మా. వచ్చే భక్తులు కూడా ఏంటంటే
మీరు వచ్చినాక అలసట అనేది, టెన్షన్ అనేది ఏముండదు. ఇక్కడ ఉన్న భక్తులకేమో పీస్ఫుల్గా చూసుకోవడం, అన్ని చేయడం, అన్న నిలబడి ఆడ చూస్తుంటారు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మైక్లో ఒకసారి చెప్పేసి అందరు గ్యాదర్ అయ్యి ఒకసారి గ్యాదర్ చేసేస్తాం మేమన్నా. ఏంటంటే ఇక్కడ వచ్చిన భక్తులకు కొంచెం ఇబ్బంది ఉంది. రైల్వే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం, కొద్దిగా వాష్రూమ్స్ ఇవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది అయిపోయింది అనుకో ఇంకా పీస్ఫుల్ అయిపోతుంది. ఇక్కడ పరికరం గురించి
అమ్మవారి మీద ఎంత ప్రేమ ఉందో మీ మీద కూడా వీళ్ళందరికీ అంతే ప్రేమ ఉందని చాలా క్లియర్ గా కనబడుతుంది అసలు.
నూటికి నూరు శాతం ఉందమ్మా. ఎందుకంటే అమ్మ నాకు అమ్మవారి మీద ఎంత ప్రేమ ఉందో, అమ్మవారికి నా మీద ఎంత ప్రేమ ఉందో, ఈడ ఉన్న వాలంటీర్స్ కూడా నా నా మీద అంత ప్రేమ ఉంది. నేను కూడా ఏంటంటే వీళ్ళు నా అన్నదమ్ములు, నా బావలు, నా తమ్ముళ్ళని నేను కూడా అట్లనే ఫాలో అవుతాను. ఏ రోజు కూడా నా మీద వాళ్ళు కోపపడ్డది లేదు. నేనే ఎప్పుడో, ఎందుకంటే ఈ టెన్షన్లో నేనే ఎప్పుడో నోరు జారితే జారొచ్చు, కానీ వాళ్ళు మాత్రం
ఆయనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ ఏమున్నా కానీ ఏం పట్టించుకోడు ఆయన.
అది
టెన్షన్స్ ఉంటాయి అసలు.
ఏం
టెన్షన్స్ అంటే అమ్మ ఇప్పుడు భక్తులు ఉన్నారు, భక్తులు ఓ టైంలో ఓ లైన్లో వస్తుంటారు, దానికెళ్ళి అంతేగాని వేరే టెన్షన్లు మాకేం లేవు. నేను
ఏం లేవు.
ఏం లేదు.
చెప్తున్నా కదమ్మా, ఇప్పటికి మాత్రం మాకు ఉండే ఇంతకుముందు ఎప్పుడు తొమ్మిదేళ్ల క్రితం ఉన్నది నేను అమ్మేసిన చేసిన అది అని. నేను తొమ్మిదేళ్ల నుంచి ఏదైతే నేను అమ్మవారిని నమ్ముకొని నేను కంటిన్యూ చేస్తున్నానో నా వర్కులు నడవడము, ప్లస్ ఇంట్లో ఇంట్లో అప్పుడు ఇంతకుముందు కిరికిర్లు అవన్నీ ఉంటుండే. ఇప్పుడు ఏంటంటే ప్రశాంతత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా ఇంట్లో ఉంది, బయట ఉంది, ఆర్థికంగా ఉంది, అన్నిటికీ ఉంది. ఒకప్పుడు నేనే వేరే వాళ్ళ దగ్గరికి పోతుంటే.
సార్ మీరు అన్ని కోల్పోయాను అని చెప్పారు కదా, అప్పుడు మీరు ఎలాగా నిలకడగా ఎలా ఉండగలిగారు అసలు?
అవునమ్మా, నేను ఉన్న ఆస్తి అమ్మేసినమ్మా.
అమ్మారు.
ఉన్న ఆస్తి ఏదైతే మా నాయన సంపాదించిండో, నేనేదైతే సంపాదించినానో ఆస్తి మొత్తం అమ్మేసినాను.
అమ్మేసిన తర్వాత మళ్ళీ నాకు ఒక
అప్పుడు ఇంక భయం వేయలేదా? భార్య బిడ్డల్ని ఎలా చూసుకోవాలి ఏంటి? ఆస్తి.
భయం, భయం అంటే భయం ఉంది. నేను బిజినెస్ చేస్తున్నాను, కాంట్రాక్ట్ చేస్తున్నాను, ఆ కాంట్రాక్ట్లు దొరకడం లేదు, బిజినెస్ చేస్తే బిజినెస్లో లాస్ అవుతుంది.
ఉమ్.
నేను చేసే తోవలైతే నేను చేస్తున్నాను, కానీ ఎందుకు ఇట్లా అవుతుంది అని నేను ఇంతకుముందు వాళ్ళని వీళ్ళని టచ్ చేసినాక నాకు అనుకోకుండా ఒక గురువు దొరకడం, ఆయన వచ్చి గుడి కాడికి వచ్చి చూసి చేసి చెప్పడము.
ఉమ్. కష్టాలు మొదలైన ఎన్నాళ్ళకి గురువు దొరికారు మీకు?
ఒక మూడేళ్ళు కష్టపడ్డమ్మా, మూడేళ్ళు కష్టపడ్డా.
మూడేళ్ళు కష్టపడి. అప్పుడు
మూడేళ్ళలోనే మొత్తము లేదు లేదనగానే ఒక నలభై ఐదు లక్షలు లాస్ అయినా.
ఆ మూడేళ్ళు మీ మానసిక స్థితి అని గుర్తుందా మీకు?
ఇట్లా ముఖం ఇట్లా ఉండకపోతుండే, పీడ్చుకపోయి ఉంటుండే, పీడ్చుకపోయి ఉంటుండే, ఏదో మనిషికి ఏదో దయ్యం పట్టినట్టు ఏదో రకంగా ఉంటుండే.
ఉమ్. ఉమ్. బాధ. ఓ.
నేను ఏదైతే షాప్ పెట్టినా ఆ షాప్కి పోవాలంటే కూడా కాళ్ళు నొక్కుతుండే, ఏదో నేను ఆడ తప్పు చేసినట్టు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వాలి, నేను వాళ్ళని పోయి అడుగుదామంటే కూడా కుదరకపోతుండే, అంత భయం వేస్తుండే పోవాలి అడగాలంటే కూడా.
ఉమ్.
ఆ రకంగా నాకు ఏంటంటే మానసికంగా కుమిలిపోతుంటే, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒకటి అనుమానం కూడా ఉంటే నాకేదో చేసిరేమో, ఎవరో చేసిరేమో ఏదో అన్నట్టు అనుమానం కూడా ఉండే.
ఉమ్. అంటే మానసికంగా కుంగిపోతుంది. ఉమ్. ఉమ్.
అనుమానం వాళ్ళు చేసింది కాదు, అమ్మవారు నాకు తువ్వ చూపెట్టింది పరీక్ష.
ఉమ్. పరీక్ష. ఉమ్.
అరే బాబు ఏంది ఏం సంగతి అని ఆమె పరీక్షించడం చేయడం, ఆ పరీక్ష
కానీ మూడేళ్ళు తట్టుకున్నారంటే చాలా గ్రేట్ సార్. మూడేళ్ళు తట్టుకున్నారంటే చాలా గ్రేట్ అసలు.
అవునవును అవునమ్మా, నేను తట్టు
ఎందుకంటే రెండు రోజులు కష్టం వస్తేనే విలువెల్లాడిపోతాం కదా.
అమ్మా
రెండు రోజులు కష్టం వస్తేనే విలువెల్లాడిపోతాం. మూడేళ్ళు కష్టాన్ని తట్టుకోవడం అంటే మామూలు విషయం.
అవునమ్మా అవునమ్మా అవునవునమ్మా అవును అవునమ్మా.
అప్పుడు కుటుంబ సభ్యులు అందరు ఎలా సహకరించారు మీకు?
ఇక కుటుంబ సభ్యులు అంటే ఇంకోటి ఏంటంటమ్మా, నాతోని ప్రేమతోని ఉన్నోడు కూడా పగయిండు.
ఉమ్.
నాతోని ఎంతమంది అయితే ప్రేమ ఉండరో అంతమంది పగయ్యరు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరైతే పగయ్యరో ఎంత ఉన్నారో ఇప్పుడు అంత ప్రేమగా కలిసిపోయారు,
బంధాలు బంధుత్వాలు
అన్నీ కలిసిపోయినాయి. అప్పుడు ఏంటంటే వీడు వేస్ట్ గాడు, వీడు అంతే, వీడు ఏం చేసినా నమ్మకం లేకుండా వీడు అంత వేస్ట్ గాడు, ఏం చేసినా సక్సెస్ గాడు అని అట్లా అనుకున్నోళ్ళు ఇప్పుడు చలో అన్న మా అమ్మవారిని నమ్ముకుండానే ఎవరైతే అంత దూరమైనా అంత నాకు ప్రేమ.
ఉమ్. నమ్మకం లేకుండా ఎవరికి. సో పరీక్షలు మంచివే అయితే.
పరీక్షలు మంచివి అమ్మా.
<laughs> ఉమ్.
ఇప్పుడు కొన్ని గ్రహాలు ఉంటాయి, ఆ గ్రహాలు కూడా ఏంటంటే శనీశ్వరుడు పట్టినప్పుడు ఏదన్నా దుష్ట శక్తులు మన మీద అది ఉన్నప్పుడు కూడా అదో ఎగ్జామ్స్ నేర్పిస్తుంది, ముందుకు ఎట్లా బతకాలి ఏం చేయాలి అనేది నేర్పిస్తుంది నేర్పిస్తుంది ఉండాలి.
ఉమ్. ఉమ్. లెసన్, పాఠం. ఉమ్. దాంట్లో మనం ఎన్నో నేర్చుకుంటాం.
ఇప్పుడు ఏంటంటే అది నేర్పించడం వల్లనే నేను ఏంటంటే ఇప్పుడు నిన్ను ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా బతకాలి, ఏ రకంగా అమ్మవారికి సేవ చేయాలి అనేది నాకు మైండ్లో ఉండిపోయింది. నేను ఉన్నంత వరకు మాత్రం అదే మైండ్లో వెళ్తాను. అమ్మవారికి ఏ రోజు కూడా నేను మరవకుండా నేను అమ్మవారికి దానం చేసుకుంటాను.
ఆ మూడేళ్ళు మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి ఏం చేసేవారు?
చేసింది ఇదే. నేను ఎక్కడ పోయినా పనులు సక్సెస్ కాలేదు, చేయలేదు, లాస్ కావడము, చేయడము. దాని తర్వాత నేను నేను కూడా ఇంకోటి ఏంటంటే ఆడిపోతే మంచి అవుతుంది, ఈడికి పోతే మంచి అవుతుంది అని ఆ రకంగా ఉండే.
ప్రయత్నాలు చేశారు.
ఆ రకంగా కూడా పోయినా, ఏడికి పోయినా మంచి కాలేదు, మంచి కాలేదు.
ఉమ్.
కాబట్టి నాకు లాస్ట్ మూమెంట్లో ఆయన గురువు దొరకడము, ఆ గురువు నాకు చెప్పడము
సో అమ్మ గురువు ద్వారా మీకు బోధన చేసింది,
బోధన. ఎందుకంటే ఆమె డైరెక్ట్ చెప్పలేదు కదా నాకు.
మాట్లాడలేదు.
అంతకుముందు కూడా నేను ఒక్క రోజు మూడు రోజులు అప్పుడు స్టార్టింగ్లో నేను రాకపోతే కూడా నాకు చుట్టుపక్కల ప్రాంతాల్లో కళలు వస్తుండే, కళలు వస్తుండే.
ఉమ్.
కానీ నేను అంత పట్టించుకోకపోతుండే.
ఉమ్.
నేను కూడా ఈ పట్టాలన్నీ వస్తుండే, అమ్మవారి ఏదైనా రూపము, అమ్మవారి విగ్రహము అది కనిపిస్తుండే.
ఉమ్.
కానీ నేను అది పక్కన అంటాడు చూడు, మదము అది ఇది అన్నట్టు.
ఉమ్.
ఆ రకంగా నేను కూడా మూవ్ అయినా. దాని తర్వాత నమ్ముకున్న అమ్మవారు సక్సెస్
ఉమ్.
జై కాళీ మాతా
అయింది.
సరే.
కీ.